Hi Allu Arjun army, ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి నిన్న రిలీజ్ అయిన ట్రైలర్ మీ అందరికీ ఎలా అనిపించింది, అసలు ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన టాలీవుడ్లోనే కాదు సౌత్ ఇండియాలో ఇప్పటి వరకు టాప్ నెంబర్ వన్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో ముప్పై ఏడు పాయింట్ అరవై ఎనిమిది మిలియన్ వ్యూస్ సొంతం చేసుకున్న గుంటూరు కారం మూవీని దాదాపు పదిహేను గంటల్లోనే కంప్లీట్ చేసి థర్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ని క్రాస్ చేసేసింది. దీంతో పాటు fifty million views twenty four అవర్స్లో కంప్లీట్ అయినా సరే ఆశ్చర్యపోవసరం లేదనేది ట్రేడ్ పండితుల అంచనా. ఒకవేళ నిజంగా ఫిఫ్టీ మిలియన్ వ్యూస్ కానీ క్రాస్ అయినట్లయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ రికార్డును బ్రేక్ చేయడానికి దాదాపు ఇప్పట్లో అయితే అసాధ్యమనే చెప్పాలి. ఇంకా లైక్స్ విషయంలో మనం చూసుకున్నట్లయితే టాప్ టెన్లో స్థానం సంపాదించి ఎనిమిది నిమిషాల్లో వన్ ల్యాక్ లైక్స్ సంపాదించిన ఆరవ సినిమాగా ఈ సినిమా అనేది రికార్డు క్రియేట్ చేసింది. వీటితో పాటు లైవ్ టెలివిజన్ని దాదాపు టూ పాయింట్ సిక్స్ ల్యాక్స్ మంది లైవ్లో చూడడం జరిగింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు అల్లు అర్జున్ గారి క్రేజ్ ఏ రేంజ్లో ఉందో. ఇదే ఇప్పుడు ఆల్ ఇండియాలో number one event two point six lakhs మంది లైవ్ చూడడం ట్రైలర్ ఈవెంట్ని. ఇదిలా ఉండగా కొంతమంది దగా family fans, YouTube supporters trailer మీద ఏడవడం మొదలుపెట్టారు భయ్య. ఆ నిప్పు నాగరాజు లాంటి పెయిడ్ ఛానల్స్తో టీజర్ పైన బౌ బౌ అని అరవడం మొదలుపెట్టారు. అవును మరి, వాళ్ళ దగా స్టార్ సినిమా లాగా పోగో బొమ్మలతో యానిమేషన్ చేయలేదు, గోకుల్ స్టార్ లాగా తన యాక్టింగ్తో కూనీ చేయలేదు టీజర్ని. ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళ గొద్ద చుట్టూ బొక్కలున్నా సరే మన అల్లు అర్జున్ సక్సెస్ని చూసి ఏడుస్తున్నారు. ఇదంతా గమనించిన మన అల్లు అర్జున్ ఆర్మీ ఎప్పుడూ మెగా కాంపౌండ్లోనే సేవా కార్యక్రమాలు చేసేవారు. కానీ ఇప్పుడు తనకంటూ గుర్తింపు లేకుండా చేద్దామని చూసే ఈ మెగా కాంపౌండ్ను వదిలి సొంతంగా కొన్ని రక్తదాన శిబిరాలు అలాగే కొన్ని సేవా కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు నెల్లూరులో. ఇలాగే తన సినిమాలతో ఎన్నో రికార్డులు కొట్టి తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకొని ప్రజాదరణ పొందాలని మనసారా కోరుకుంటూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Only for Allu Arjun fans.